మంచిగా ఉండేటట్టు మన వంతు బాధ్యత మనం చేయాలి.
హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు వచ్చేసి మాకు అంగన్వాడీ టీచర్స్కి ప్లస్ ఎంఎస్కేఎల్కి మరి ట్రైనింగ్ అనేది జరుగుతుంది.
అలాగే మన మా పిల్లలు మా బాధ్యత. తల్లులు అట్లా చదువుకోవాలి, అడిగేటట్టు మనం చేయాలి. మనం కూడా మనం హోదాలో గ్రామ స్థాయిలో ఉన్నాం కాబట్టి మన డ్యూటీ పరంగానే ఆలోచించి మనం ఈ మార్పు తేగలిగాలి మన విలేజ్లో అనేది మనందరిలో కూడా ఉండాలి.
అంటే కాన్సెప్ట్ ఏంటంటే బాలల బంగారు భవిష్యత్తు వైపు ప్రకాశం జిల్లా వంద శాతం సాధన దిశగా బంగారు బాల్యానికి శ్రీకారము, బాలో బాలోత్సవాలు అన్నమాట.
అలాగే ఇది కూడా కిషోరీ వికాసం అంటే ఇది వీక్లీ వీక్లీ అటాచ్మెంట్.
అంటే
కిషోరీ వికాసం బాల బాలికల భవిష్యత్తు అంటే అలాగే స్కూల్స్లో స్కూల్స్లో మనము ప్రతి ఒక వారం పెట్టుకున్నాం, శనివారం కానీ శుక్రవారం కానీ మీటింగ్స్ కండక్ట్ చేసుకోవాలి స్కూల్స్, హై స్కూల్స్కి వెళ్ళి.
బంగారు బాల్యం అనే ప్రోగ్రాం మీద జరుగుతున్న ప్రాసెస్ అన్నమాట. అంటే నవంబరు పద్నాలుగో తారీఖు నుంచి, అంటే రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ పద్నాలుగు నుంచి ఈ బంగారు బాల్యం ప్రోగ్రాం మీద అయితే చాలా ప్రోగ్రామ్స్ అయితే జరుగుతున్నాయి.
అంటే సంవత్సరంలో పార్ట్ ఒక రోజు గురువారము మనకు మన అవైలబుల్ కాబట్టి ఏఎన్ఎం, ఆశా, అంగన్వాడీ కార్యకర్త, ఆయా, సూపర్వైజర్ ఎవరిని నేను విఆర్ఓ గారు గారు ఉన్నారు అందరూ మీటింగ్ అటెండ్ చేసి వాళ్ళ వయసులో వాళ్ళు ఏమేమి చేస్తున్నారు, వాళ్ళ వాళ్ళ ప్రత్యేకతలు ఏంటి, వాళ్ళు ఏమేమి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలా ఆరోగ్యంగా ఉండాలంటే ఏం తీసుకోవాలి, ఎలాంటి పనులు చేయకూడదు వాళ్ళు అనేది కూడా మనం దాదాపు ఇస్తున్నాము మనిషి అందరం ఆల్రెడీ.
తర్వాత కిషోర బాలికల గురించి, మరి కిషోరి వికాసము, బాలబాగుల బాలబాలికల భవిష్యత్తు ప్రణాళిక, కౌమార వయసు పిల్లల పరిస్థితులు మరియు వారి అభివృద్ధి కొరకు మార్గదర్శకాలు అన్నమాట. అంటే అందుని బట్టి మరి ఈరోజు మాకు టంగుటూరు మండల ఆఫీస్లో అయితే మీటింగ్ అయితే జరిగిందన్నమాట. మా మేడం అయితే అన్నీ వివరిస్తూ ఉన్నారు. ఒకసారి మీ అందరికీ కూడా ఇలాంటి ప్రోగ్రామ్స్ కేవలం మేము వినటమే కాదండి, మీకు కూడా.
కానీ ఇంకా ఎవరైనా అట్లా చెయ్యకుండా కనుక ఉంటే మనం ప్రతిసారి పిల్లల్ని వెనకబడి ఏదో ఒక విధంగా వాళ్ళకి అవేర్నెస్ కల్పిస్తే వాళ్ళలో మనము మన క్లాస్ చెప్తున్నారు అని ఒకసారి కాకుండా రెండోసారి మూడోసారి అయినా వాళ్ళలో మార్పు వచ్చి వినడానికి అవకాశం ఉంటుంది.
ఎందుకంటే అందరు కొంతమంది పనులకు వెళ్తారు, కొంతమంది ఉద్యోగాలకు వెళ్తారు. అసలు ఏం జరుగుతుంది అనేది కూడా మీకు కూడా అవేర్నెస్ అనేది రావాలి, మీకు తెలియాలి. అరే మా పిల్లల కోసం ఇంత ప్రణాళిక జరుగుతుందా, మరి ఎవరెవరు దానికి కృషి చేస్తున్నారు, దానికోసం ఎవరెవరు ఎంత బాధ్యత వహిస్తున్నారు అనేది కూడా మీకు తెలియాలి.
అదొకటి. తర్వాత అమ్మో ఇంతమంది మన మీద కన్నేస్తున్నారు, మనం ఏమైనా చేస్తే వాళ్ళ దృష్టిలో పడితేమో, మనకి ఇబ్బంది కలిగిద్దేమో అన్న విషయం కూడా వాళ్ళలో అవేర్నెస్.
ఎందుకంటే పేరెంట్స్గా పిల్లలు అనేవారు మీ పిల్లలు, మేమేమనుకుంటామంటే మీ పిల్లలు మా పిల్లలకు అనుకుంటాము.
మనం ఏమేం చెప్పాలో మనందరికీ తెలుసు, వాళ్ళందరికీ బుక్లెట్స్ ఉంటాయి, అన్నీ ఉంటాయి, ఇంకా మెటీరియల్స్ ఇస్తారు మనకి.
సో కాబట్టి ఈరోజు ఈ ప్రోగ్రాం ఇక్కడ జరుగుతూ ఉంది కాబట్టి మరి పిల్లలకి ఆధార్ లేని వారికి ఆధార్లు తీయించడం కానీ, బడి మానివేసిన పిల్లలకి
అప్పుడు వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి మనం వాళ్ళకి
బడిని తిరిగి మరలా బడిలో చేర్చడం కానీ, మరి కాలేజ్ మానేసిన పిల్లలకి కాలేజీలో తిరిగి మరలా చేర్చడం కానీ, ఇలాంటి ప్రోగ్రామ్స్ మీద ఈరోజు అయితే మాకు టంగుటూరు ప్రాజెక్టు మరి ఐసిడిఎస్ అంటే మాతా శిశు సంక్షేమ శాఖ నుంచి మాకు ఈరోజు మీటింగ్ అయితే జరుగుతుందండి.
అవేర్నెస్ చేయడానికి వీలవుతుంది. గైడ్ గైడ్ డిపార్ట్మెంట్ పబ్లిసిటీగా పనిచేసి విషయాలు ఫస్ట్ కాన్సెప్ట్ ఆడవాళ్ళు స్టార్ట్ చేయకూడదు.
మా సిడిపో మేడం గారు ప్లస్ సూపర్వైజర్ మేడమ్స్ మరి అందరూ వచ్చి ఉన్నారు. మరి ప్రతి మం మండలంలో ఉన్న ఎంఎస్కేలు అందరూ మరి ప్రస్తుతానికి ఒక ఏరియా వరకే పెట్టున్నారు.
వివరంగా చెప్పాలంటే మళ్ళా
అంటే వేరే ఏరియా నుంచి వేరే వైపు పెడతారన్నమాట, మీటింగ్ అనేది కండక్ట్ చేస్తారు.
అమ్మ ఇప్పుడు మన దగ్గర నుంచి ఒక ఏఎన్ఎం గారు, ఎంఎస్కే గారు, సార్ కార్యదర్శిగా వాళ్ళు
ఇప్పుడు అంగన్వాడీ టీచర్స్ కూడా చాలామంది వచ్చి ఉన్నారండి. నేనైతే పైకి లేగలేదు, కూర్చొని వీడియో చేస్తున్నాను. ఇప్పటి వరకు నేను క్లాస్ అయితే విన్నాను.
సెక్రటరీ గారు మాట్లాడాల్సిందిగా అందరూ అందరికీ.
సో కాబట్టి మీకు తెలియాలి అనేది అంటే అసలు పై అధికారులు ఏం చేస్తున్నారు, వాళ్ళ ఉద్యోగాలు ఏంటి అనుకుంటున్నాం. కానీ నిజంగా చాలా ఒత్తిడి అండి ఉద్యోగం అనేది. ఎందుకంటే మనం అనుకున్నది టార్గెట్ రీచ్ కావాలి అంటే కాలేని పరిస్థితి. ఎందుకంటే అందరి సహకారం ఉంటేనే దానిని మనము రీచ్ అవుతాము. సో కాబట్టి మీ పిల్లలతోటి ముందు తల్లిదండ్రులు అనేది గడపండి. అసలు వాళ్ళు ఏమని అవ్వాలనుకుంటున్నారు, వాళ్ళు ఏం చదువుతున్నారు, వాళ్ళు సెల్ ఫోన్లో ఏం చూస్తున్నారు, ఎలాంటి ఆటలు ఆడుతున్నారు, మరి సెలవులు ఇస్తే ఎక్కడ ఆడుతున్నారు, మరి ఎటువైపు పెడుతున్నారు అనేది మీరు గమనించుకోండి. పిల్లలు బయట ఆడుకుంటున్నారని మాత్రం దయచేసి వదిలేయొద్దండి. సో కాబట్టి ఇంతమంది కృషి చేస్తున్నారండి. కేవలం ఇది మండలం ఒకవైపు మాత్రమే, మరి ఇంకా మరి అన్ని చోట్ల కూడా ఇలా చాలా కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. సో కాబట్టి మీ అందరూ కూడా గమనించాలి.
ఈరోజు మన కలెక్టర్ గారు
మరి కలెక్టర్ గారు మేడం అయితే చాలా చాలా ఇంట్రెస్ట్. మరి పిల్లల భవిష్యత్తు అనేది బంగారంతో సమానం కాబట్టి మరి బాల్యము హ్యాపీగా ఉండాలి, అన్ని విధాలుగా సంతోషంగా ఎదగాలి, శారీరకంగా మానసికంగా మరి అన్ని విషయాల్లో వారు హ్యాపీగా వాళ్ళ మైండ్ సెట్ అనేది పెరగాలి.
ఈరోజు మండల స్థాయిలో దాంట్లో భాగంగా మెయిన్ అజెండా వచ్చేసి ఎన్రోల్
ఎక్కడ కూడా వాళ్ళకి ఒత్తిడి అనేది జరగకుండా మరి చక్కగా పెరగాలని ఒక ఉద్దేశంతో మరి ఇలాంటి ప్రా ప్రోగ్రామ్స్ అయితే మరి కండక్ట్ చేస్తూ ఉన్నారన్నమాట.
తప్పులు వారికి ఆధారం ఎన్రోల్ చేయడము ఎంతో మీద అందరం
ఏమైనా పిల్లల మీద ఎలాంటి ఏదైనా అబ్యూజ్ ఏదైనా జరిగినా కూడా ఒకటి సున్నా తొమ్మిది ఎనిమిదికి మీరు కాల్ చేయొచ్చండి.
గ్రామ స్థాయిలో తప్పులు
మరి హెల్ప్ లైన్ అన్నమాట అది. మరి స్త్రీలకి ఏమన్నా ఇబ్బంది జరిగితే help line one eight one అంటే నూట ఒకటి ఎనిమిది ఒకటికి మీరు కాల్ చేయొచ్చు.
హాస్పిటల్స్ లేని చోట ఎక్కువగా తప్పులు జరగవు. దాదాపుగా మేజర్ పంచాయతీలోనే హాస్పిటల్స్ ఉన్న చోట తప్పులు జరుగుతుంటాయి కాబట్టి ఎక్కడ తప్పులు జరిగితే అక్కడే
నెక్స్ట్ ఏదైనా ఎమర్జెన్సీ కాల్ ఉంటే మరి పోలీసులకు చేయాలనుకుంటే వందకి కాల్ చేయొచ్చు అండి. ఇవన్నీ హెల్ప్ లైన్ నెంబర్స్ అన్నమాట. సో కాబట్టి మేమంతా కూడా కూడి ఇంత సమయాన్ని వెచ్చించి ఇక్కడ అందరికీ ఆ మీటింగ్స్ చెప్పుకొని మరి ప్రణాళికలు వేసుకొని మరి మేము గ్రామాల్లోకి వెళ్ళి తిరిగి మరలా మరి మీ గ్రామాల్లోకి మేము తీసుకొస్తూ ఉంటాము.
ఎన్రోల్ చేయాలి. కాబట్టి దాదాపుగా హాస్పిటల్ లేని మాత్రము అది పరిశీలించి మీరు పంచాయతీ కార్యదర్శి కానీ ఏదైనా కానీ ఇన్ కేస్ గ్రామంలో జరిగితే మాత్రం ఏఎన్ఎం సెక్రటరీ తోటి
దాన్ని మీరు దయచేసి ఏదో చెప్తున్నారనుకోకుండా ఒక మంచి మనసు పెట్టి ఆలోచన చేయండి.
మనము ఎన్రోల్ చేయాల్సి దాంట్లో భాగంగా అంగన్వాడీ కానీ ఏఎన్ఎం మన మా డిపార్ట్మెంట్ అంతా సమిష్టిగా కలిసి పనిచేస్తేనే ఈ యొక్క బంగారు బాల్యము కలెక్టర్ గారి ఆశ దాన్ని మనం నెరవేర్చడానికి మనం చేయాలి. అలాగే బాల్య వివాహాలు, తర్వాత బాలపై జరుగుతున్న నేరాలు, వాళ్ళ యొక్క హక్కుల ఉల్లంఘన గురించి కూడా ప్రతి మొదటి శుక్రవారం మన గ్రామ స్థాయిలో జరిగే సమావేశంలో వీటన్నింటినీ చర్చించి మన గ్రామంలో జరిగే ప్రతి విషయానికి మనం పెట్టుకునేటట్లు అంగన్వాడీ ఏదైనా ఈ బంగారు గ్రామ స్థాయి బంగారు బాల్యం సభ్యులు
మా డాక్టర్.
పంచాయతీ ఆఫీస్.
పూర్తి సమన్వయంతో సహకారంతో పనిచేయాలని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు నమస్కారం.
వెళ్తాను మరి.
ఇక్కడ మీటింగ్కి వచ్చేసి ఈరోజు ఇప్పుడు డాక్టర్ గారు మేడం గారు వచ్చారండి. అంటే మన పిహెచ్సిలో ఉన్న డాక్టర్ మేడం గారు అన్నమాట. ఏంటంటే కిషోర బాలికలకి కూడా వివాహాలు జరగకూడదు అనేది ఉద్దేశం. సో కాబట్టి వాళ్ళ ఆరోగ్యం బాగుండాలి, ఆడపిల్లల ఆరోగ్యం బాగుండాలి, అన్ని విధాలుగా వాళ్ళు ఎదగాలి అనేది ఒక ఆలోచన అన్నమాట. సో కాబట్టి మరి ఈ బాలల బంగారు భవిష్యత్తు అనేది మాత్రము మన చేతుల్లో ఉందండి.
అందరికీ నమస్కారం. మీరు నేను సీఎం గారిని తెలియజేస్తున్నాను.
ఈ ఒక్కరి చేతుల్లో కాదు ఉండాల్సింది. మన బిడ్డలు మనము కని పెంచి పోషించుకొని వాళ్ళ భవిష్యత్తు కోసం ఎంత కష్టపడుతున్నాం మనము.
ఈ బంగారు బాల్యం అంశానికి సంబంధించి గౌరవ కలెక్టర్ గారు కూడా వివిధ ఒక
మీరైతే ఏదో మనం ఫుడ్ పెడుతున్నాము, నీడ్స్ ఇస్తున్నాము, అంటే వాళ్ళకి డ్రెస్ ఇస్తున్నాము, కావాల్సింది కొనిస్తున్నాము, చదివిస్తున్నాము, ఫీజులు కడుతున్నాము అనే దానికంటే మరి పిల్లలతోటి ఎక్కువగా మరి
ఏ డిపార్ట్మెంట్ అయితే మరి ముఖ్యంగా ఏంటంటే ఉమెన్కి సంబంధించి వాళ్ళ డెవలప్మెంట్, వాళ్ళకి సంబంధించిన దానిలో భాగంగా
ఎక్కువగా ఏంటంటే వాళ్ళతో మనము వారితో మనం ఏంటంటే మనము పిల్లలతో గడపాలండి, సమయం గడపాలి.
యువత ఆడబిడ్డ దగ్గర నుంచి మొదలు తిరిగి
అప్పుడు వాళ్ళకి వాళ్ళ మైండ్ సెట్ ఎలా ఉందో మనం తెలుసుకుంటాము.
మళ్ళా తిరిగి వివాహం వయసు వచ్చేంత వరకు కూడా గవర్నమెంట్ వైపు సపోర్ట్ గవర్నమెంట్ కూడా వాళ్ళ లైన్ వాళ్ళకి చెప్పేసి లైన్ డిపార్ట్మెంట్స్ ఏమైతే ఉంటాయో ఈ లైన్ డిపార్ట్మెంట్స్ అన్ని కూడా అనుసంధానం చేస్తూ ముఖ్యంగా ఇప్పటికే నాకు తెలిసి దాదాపు అన్ని డిపార్ట్మెంట్లన్నీ కూడా
తల్లిదండ్రులకి పిల్లలకి బాండింగ్ అనేది ఏర్పడుతుంది. సో కాబట్టి మరి మన పిల్లల్ని మనమే జాగ్రత్త పరచుకోవాలండి. మరి ఈ బంగారు బాల్యం మీద మీటింగ్ అయితే ఇలా జరుగుతుంది, ప్రతి చోట ప్రతి మండలంలో జరుగుతూ ఉందండి. సో కాబట్టి మరి మీ అందరికి కూడా గ్రామాల్లో సహకరించండి.
వినండి అమ్మా, మైకింగ్ అయిపోయాక మాట్లాడు.
అన్ని డిపార్ట్మెంట్లన్నీ కూడా ఒక తాటి మీద తీసుకొచ్చి అందరి తోటి ఈ యొక్క ఉమెన్ డెవలప్మెంట్కి సంబంధించి క్లియర్గా చేయాలని చెప్పి తెలియజేయడం జరిగింది. దానిలో భాగంగా బంగారు బాల్యానికి సంబంధించి మనం ముఖ్యంగా సార్ చెప్పారు, అదేవిధంగా మన మేడం గారు కూడా చెప్తున్నారు. మొదటి బంగారు బాల్యానికి సంబంధించిన ప్రోగ్రామ్ ప్రతి శుక్రవారం రోజు కంపల్సరీగా మొదటి శుక్రవారం రోజు గ్రామ స్థాయిలో జరగాలనేది కాన్సెప్ట్. రెండవ శుక్రవారం వచ్చేటప్పటికి మండల స్థాయిలో జరగాలనేది మన గౌరవ కలెక్టర్ గారు ఇచ్చినట్టు ఇన్స్ట్రక్షన్స్. అంటే మొదట మనము ఈ గ్రామ స్థాయిలో జరుపుకున్న తర్వాత మండల స్థాయిలో ఎందుకు జరుపుకుంటాం ఎందుకు జరుపుకుంటాం ఎవరో చెప్పగలరా?
గ్రామ స్థాయిలో వాళ్ళకి సమీక్షించడానికి మండల స్థాయిలో
ఎస్ మేడం గారు చెప్పినట్లు గ్రామ స్థాయిలో చిన్న అదే మనకు గర్భిణీలు బాలింతలు అక్కడ నుంచి వస్తే బాల్య వివాహాలు.
వరకు ప్లస్ ఎడ్యుకేషన్ ఇవన్నీ మనం అక్కడ డిస్కస్ చేసుకుంటాం. కాబట్టి ఆ డిస్కస్ చేసుకున్న తర్వాత ఏ అంశాలు అయితే ఉన్నాయో ఆ అంశాలను తిరిగి మనం ఏ విధంగా అంశాలపైన ఎలాంటి సమీక్ష, అదే ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలి, ఆ ఆ యొక్క సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటిని పరిష్కరించుకోవడం కోసం మనం ఎలాంటి సపోర్ట్ తీసుకోవాలి, ఇలాంటివన్నింటినీ కూడా మండల స్థాయిలో మండల ఆఫీసర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ
ఇక్కడ ఒకటి మీరు గుర్తుపెట్టుకోవాలండి, ఏంటంటే ప్రతి నెల మొదటి శుక్రవారం బంగారు బాల్యం మీద అంగన పంచాయతీ ప్రతి గ్రామంలో పంచాయతీ పరిధిలో మరి ఈ మీటింగ్ అనేది కండక్ట్ చేస్తున్నారు. రెండవ శుక్రవారం మాత్రము మండల స్థాయిలో సమీక్ష అనేది జరుగుతూ ఉందన్నమాట.
డిస్కస్ చేసుకుని డిస్కస్ చేసుకున్న తర్వాత ఆ సమస్య పరిష్కారం ఎలా చేసుకోవాలని మనం మండల స్థాయిలో చేసుకుంటూ రావడం జరుగుతుంది.
అంటే అంటే గ్రామ స్థాయి నుంచి మొత్తం మానిటరైజేషన్ చేయటానికి మండల స్థాయికి మీటింగ్ జరిగితేనే ఏ గ్రామంలో ఏం జరుగుతుంది, ఏ పిల్లలు చదువు మానేశారు, లేకపోతే ఏ పిల్లలు పనికి వెళ్తున్నారు, లేకపోతే ఏ పిల్లల్ని మరి తిరిగి మరలా స్కూల్లో చేర్పించాలి, కాలేజీలో చేర్పించాలి అన్న ఒక విషయం మీద మరి అన్ని డిపార్ట్మెంట్స్ కలిసి ఏకరీతిగా చేయటం జరుగుతుంది.
మరి ముఖ్యంగా ఒక్కొక్క ఒక్కొక్క వారానికి సంబంధించి ఒక అజెండా ఉంటుంది. దానిలో విధంగా ఈరోజు అంటే రెండవ శుక్రవారం కాబట్టి ఈ యొక్క థీమ్లో మేడం గారు అన్నట్టు ఆధార్ బ్యాంక్, అదేవిధంగా బర్త్ సర్టిఫికేట్స్ సంబంధించి ఈ రెండింటి మీద ఫోకస్ చేయాలని చెప్పి చెప్పడం జరిగింది.
సో కాబట్టి ఇది జ్ఞాపకం పెట్టుకోండి.
దాని మీద మనం పూర్తిగా ఫోకస్ చేయాలి. ఇది విషయం. అయితే పూర్తిగా ఏంటంటే మనం ఈ డ్వాక్రా సంఘాలు కూడా అందరికీ కూడా ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. మన జరిగిన మీటింగ్లో కూడా గౌరవ ప్రాజెక్ట్ డైరెక్టర్ గారు కూడా ఇన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. ఆ ప్రాజెక్ట్ డైరెక్టర్ గారి ఇన్స్ట్రక్షన్ మేరకు, కలెక్టర్ గారి ఇన్స్ట్రక్షన్ మేరకు మేము గ్రామ స్థాయిలో జరిగే చిన్న సంఘాల మీటింగ్లు కావచ్చు, గ్రామ సంఘ సమావేశాలు కావచ్చు.